titanic నౌక ఇది వైట్ స్టార్ లైన్ అనే సంస్థ కోసం హార్లాండ్ అండ్ వోల్ఫ్ అనే నౌక నిర్మాణ సంస్థ తయారు చేసిన మూడు నౌకల్లో ఇది ఒకటి. పంతొమ్మిది వందల పన్నెండులో దానిని మొదటిసారిగా ప్రవేశపెట్టినప్పుడు ప్రపంచంలోకెల్లా అదే అతిపెద్ద ప్రయాణ నౌక. దాని మొదటి ప్రయాణంలోనే ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల పన్నెండవ తేదీన ప్రమాదవశాత్తు ఒక మంచు కొండను ఢీకొని సముద్రంలో మునిగిపోయింది. పదిహేను వందల పదిహేడు మంది ప్రజలు మృత్యువాత పడ్డారు. దీని వలన ఇది అపకీర్తిని మూటగట్టుకోవడమే కాకుండా చరిత్రలో అత్యంత దురదృష్టవంతమైన సంఘటనలో ఒకటిగా మిగిలిపోయింది. దీని నిర్మాణంలో అప్పట్లో ఉండే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం వలన అది మునిగిపోవడం అసాధ్యమని జనాలు నమ్మేవారు. కానీ ఎంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినా, ఎంతమంది అనుభవజ్ఞులైన సిబ్బంది ఉన్నా అది అలా మునిగిపోయి అపార ప్రాణ నష్టాన్ని కలిగించడం చాలా మందిని దిగ్భ్రాంతికి గురిచేసింది. titanic బాధితుల గురించి మాధ్యమాల ప్రచారం నౌకలో జరిగినట్లుగా చెబుతున్న ప్రధాన సంఘటనలు ఈ సంఘటన పర్యవసనంగా కొత్తగా ప్రవేశపెట్టబడిన నౌకాయన న్యాయ నియమాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాబర్ట్ బల్లార్డ్ నేతృత్వంలో కనుగొనబడిన titanic అవశేషాలు ఈ నౌకకు అత్యంత ప్రాముఖ్యతను సంపాదించి పెట్టాయి. షిప్పింగ్ ప్రపంచంలోనే titanic ప్రమాదం అత్యంత ఘోరమైంది. titanic ప్రమాదం సంభవించి వంద ఏళ్లు దాటిపోయినా ఆ అద్భుతమైన titanic నౌకను, ఆ ప్రమాదాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఎన్నో తరాలకు అద్భుతమైన స్మృతులను అందివ్వాల్సిన titanic షిప్ తన తొలి ప్రయాణం ప్రారంభించిన రోజు ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల పన్నెండు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు సమయంలో ప్రమాదానికి గురి అయి మహాసముద్రంలో మునిగిపోయింది. titanic షిప్ సముద్రంలోని మంచు పర్వతాన్ని ఢీకొట్టడంతో ప్రమాదానికి గురైంది. titanic షిప్ పూర్తిగా నీటిలో మునిగిపోవడానికి రెండున్నర గంటల సమయం పట్టింది. సుమారుగా ఏడు వందల మందికి పైగా ఈ ఘటనలో ప్రాణాలు వదిలారు. titanic ప్రమాదం కారణంగా ఇంకా ఎన్నో ప్రతికూల సంఘటనలు జరిగాయి. అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద షిప్ titanic. titanic నౌక పొడవు ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ రెండు అడుగులు, వెడల్పు తొంభై రెండు పాయింట్ ఐదు అడుగులు మరియు ఎత్తు నూట డెబ్బై ఐదు అడుగులుగా ఉంది. అరవై ఆరు వేల టన్నుల నీటిని పక్కకు నెట్టే సామర్థ్యం titanic కి సొంతం. titanic ప్రయాణిస్తున్న మార్గంలో ఉన్న అతిపెద్ద మంచు కొండను చూసి titanic లో ఉన్న అధికారులు దిగ్భ్రాంతి చెందారు. titanic మంచు కొండను ఢీకొట్టడానికి కేవలం ముప్పై ఏడు సెకండ్లకు ముందు మాత్రమే గుర్తించారు. ఆ సమయంలో మంచు పర్వతాన్ని తప్పించేందుకు titanic నౌకను ఎడమ వైపు మళ్లించమని titanic ఆఫీసర్ మార్టోచ్ ఆదేశించారు. అంతేకాకుండా ఇంజన్లను రివర్స్లోనే రన్ చేయమని ఇంజన్ రూమ్ను ఆదేశించారు. అయినప్పటికీ titanic అడుగు భాగాన్ని మంచు పర్వతం తీవ్రంగా డ్యామేజ్ చేసింది. titanic లో ఉన్న రెండు వేల రెండు వందల మంది ప్రయాణికులను రక్షించడానికి ప్రమాదం జరిగిన రోజు షిప్లో ఉండవలసినవన్నీ లైఫ్ బోట్లు లేవు. ప్రమాదం జరిగిన తర్వాత ప్రయాణికులందరినీ లైఫ్ బోట్ల ద్వారా ఎలా రక్షిస్తారనే విషయాన్ని అధికారులు ప్రయాణికులకు వెల్లడించారు. నిజానికి ప్రమాదం జరిగిన రోజే ప్రయాణికులు అందరూ titanic షిప్ కెప్టెన్ స్మిత్ సమావేశానికి హాజరవ్వాలని ఆదేశించారు. ఈ సమావేశానికి వెళితే లైఫ్ బోట్ల ద్వారా ఆ ప్రమాదం నుండి ఎలా బయటపడొచ్చో తెలుసుకోవచ్చని ప్రయాణికులు భావించారు. అయితే అనుకోకుండా లైఫ్ బోట్ సమావేశం రద్దు చేశాడు. అందరూ సమావేశానికి హాజరవ్వాలని ఆదేశించి కెప్టెన్ స్మిత్ పొరపాటు చేశాడు. నిజానికి అలా ఆదేశించకపోతే చాలా మంది తమ తెలివితో ప్రాణాలు దక్కించుకునేవారు. ప్రమాదం జరిగినప్పుడు titanic షిప్ లో మొత్తం రెండు వేల రెండు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. మరో షాకింగ్ నిజం ఏమిటంటే లైఫ్ సేవింగ్ బోట్ల ద్వారా ప్రయాణికులను తరలించే ప్రదేశంలో ప్రయాణికులు లేకపోవడం, అందరూ సమావేశానికి వెళ్లడమే ఇందుకు ప్రధాన కారణమని తెలిసింది. లైఫ్ సేవింగ్ బోట్లలో కేవలం మహిళలు మరియు చిన్నపిల్లలను మాత్రమే తరలించడం ప్రారంభించారు. ప్రయాణికులను ఒడ్డుకు పంపే ప్రదేశంలో ఎక్కువ మంది లేకపోవడంతో చాలా వరకు బోట్లు కొద్ది మంది ప్రయాణికులతో మాత్రమే ఒడ్డుకు వెళ్లాయి. ఏడో నంబర్ లైఫ్ బోట్లో అరవై ఐదు మంది ప్రయాణించే సామర్థ్యం ఉండగా కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే వెళ్లారు. అదేవిధంగా మొదటి లైఫ్ బోట్లో నలభై మంది ప్రయాణించే సామర్థ్యం ఉన్నప్పటికీ ఏడు మంది titanic ఉద్యోగులు మరియు ఐదు మంది ప్రయాణికులతో సహా మొత్తం పన్నెండు మంది మాత్రమే ఒడ్డుకు వెళ్లారు. titanic షిప్ ఆపదలో ఉన్నప్పుడు దానికి సమీపంలో ఉన్న ఇతర నౌకల నుండి సహాయం పొందేందుకు అధికారులు సంకేతాలు పంపడం జరిగింది. titanic ప్రయాణించే మార్గంలో కాలిఫోర్నియా మరియు కరాపతియా నౌకలు ఉన్నట్లు గుర్తించారు. ఏప్రిల్ పదిహేను పంతొమ్మిది వందల పన్నెండు ఉదయం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఆకాశంలో అంతుచిక్కని కాంతిని కాలిఫోర్నియా నౌకలో ఉన్న ఉద్యోగులు గుర్తించారు. ఇవి ప్రమాదంలో పడిన titanic ఇతర నౌకల సహాయార్థం ఇలా ఆకాశంలోకి కాంతిని పంపింది. ఆకాశంలో కాంతిని గుర్తించినట్లుగా ఉద్యోగులు కాలిఫోర్నియా షిప్ కెప్టెన్ కు వివరించారు. దురదృష్టవశాత్తు షిప్ కెప్టెన్ ఏమాత్రం స్పందించలేదు. అంతేకాకుండా ఉద్యోగులకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వకుండా వెళ్లి పడుకున్నాడు. అదే సమయంలో కాలిఫోర్నియా నౌకలోని వైర్లెస్ ఆపరేటర్ కూడా నిద్రపోయారు. అప్పుడే కరాపతియా నౌక కూడా అదే మార్గంలో పయనించింది. అయితే కరాపతియా నౌక నిండా పరిమితికి మించిన ప్రయాణికులు ఉండడంతో సహాయం చేయలేకపోయింది. కానీ సరైన సమయంలో కాలిఫోర్నియా షిప్ స్పందించి ఉంటే ఆ ఘోర ప్రమాదం నుండి ఎంతో మంది ప్రాణాలతో బయటపడేవారు. titanic ప్రమాదం జరిగిన రెండు రోజుల తర్వాత లైఫ్ బోట్ల ద్వారా న్యూయార్క్ చేరుకున్న వారి నుండి ప్రమాదం గురించి తెలుసుకున్న అధికారులు నోవా స్కాటియాలోని హాలిఫాక్స్ నుండి మకాయా బెన్నెట్ అనే షిప్కు titanic ప్రమాదం జరిగిన ప్రదేశానికి మరణించిన వారి కోసం పంపించారు. మకాయా బెన్నెట్ నౌక నుండి మృతదేహాలను తీసుకురావడానికి సుమారుగా నలభై మంది డాక్టర్లు, టన్నుల కొద్ది మంచు మరియు వంద శవపేటికలను పంపించారు. మకాయా బెన్నెట్ షిప్ titanic ప్రమాదం జరిగిన ప్రదేశం నుండి మూడు వందల ఆరు మృతదేహాలను తీసుకొచ్చింది. అందులో నూట పదహారు దేహాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చాలా వరకు మృతదేహాలను గుర్తించారు. ప్రమాదం జరిగిన చోటుకు అదనపు షిప్పులను కూడా పంపించారు. titanic నౌక ప్రమాదంలో మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది మంది మరణించినట్లుగా అధికారులు వెల్లడించారు. అందులో వంద పంతొమ్మిది దేహాలు తీవ్రంగా కుళ్ళిపోవడంతో వాటిని వెనక్కి తీసుకురావడం కుదరకపోవడంతో సముద్రంలోనే వదిలేసినట్లు డాక్టర్లు తెలిపారు. titanic షిప్ ప్రమాదం అతిపెద్ద విషాదంగా మిగిలిపోయింది.
On Wednesday, April the tenth, nineteen twelve, in brilliant sunshine, although the day was cold, the unsinkable pride of the White Star Line left Southampton. She was commanded by Captain Smith, Commodore of the White Star Fleet, and this was to be his last appointment before retiring. A crowd had gathered on the pier to watch her leave her moorings. The Titanic was a new breed of luxury liner.
అయితే చాలా వరకు నమ్మశక్యంగా కానివి ఇందులో ఉన్నాయి. titanic షిప్ లో ఏడు వందల మంది ప్రయాణించే థర్డ్ క్లాస్ లో కేవలం రెండు బాత్రూమ్లు మాత్రమే ఉన్నాయి. కానీ ఫస్ట్ క్లాస్ లో ప్రతి గదికి ఓ బాత్రూమ్ ఉంది. titanic నౌక ఇంగ్లాండ్ పోస్టల్ సర్వీస్ యొక్క అధికారి పోస్టల్ రవాణా నౌకగా ఉండేది. titanic షిప్ లో కూడా ఓ పోస్ట్ ఆఫీస్ ఉండేది. అందులో ముగ్గురు అమెరికా ఉద్యోగులు, ఇద్దరు ఇంగ్లాండ్ ఉద్యోగులు పనిచేసేవారు. ఇరు దేశాల మధ్య జరిగే పోస్టల్ సర్వీసులో భాగంగా titanic నౌకలో ఉన్న ఉద్యోగులు డెబ్బై లక్షల న్యూస్ లెటర్లు ఉండే మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్టల్ సంచులను నిర్వహించేవారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మునిగిపోయిన titanic నుండి అన్ని ఉత్తరాలను సేకరించారు. titanic షిప్ మునిగిపోయిన డెబ్బై మూడు సంవత్సరాల అనంతరం సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అమెరికాకు చెందిన సముద్ర శాస్త్రవేత్త డాక్టర్ రాబర్ట్ బల్లార్డ్ సముద్ర గర్భంలో ఉన్న titanic ను గుర్తించాడు. సముద్రం ఉపరితలం నుండి రెండు మైళ్ళ లోతులో titanic నౌక ఉంది. మునిగిపోయిన titanic నౌక యునెస్కో పరిరక్షణ పరిధిలో ఉంది. titanic సినిమా ప్రారంభంలో మునిగిపోయిన titanic షిప్ ను చూపిస్తారు. అంతేకాకుండా సినిమాలో కూడా ఎన్నో కల్పిత దృశ్యాలు ఉంటాయి. మునిగిపోయిన titanic నుండి సేకరించిన అరుదైన వస్తువులు, బంగారు ఆభరణాలను అధిక మొత్తాన్ని వేలం చేసి విక్రయించారు. titanic ప్రమాదం ఆధారంగా titanic అనే మొదటి చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయింది. అయితే దీనికంటే ముందుగా పంతొమ్మిది వందల యాభై మూడులో టింటిన్ సిడోఫాక్స్ ప్రొడక్షన్ సంస్థ బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఓ సినిమాను విడుదల చేసింది. వీటితో పాటుగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన ఏ నైట్ టు రిమెంబర్ అనే చిత్రంలో కూడా titanic ప్రమాద దృశ్యాలు కొన్ని కనబడ్డాయి. అంతకు ముందే జర్మనీలో titanic పేరుతో ఓ సినిమా రిలీజ్ అయింది. titanic షిప్ కెప్టెన్ తీసుకున్న తప్పుడు నిర్ణయాలు titanic ప్రమాదానికి కారణమయ్యాయి. ఏదేమైనప్పటికీ పెద్ద పెద్ద నౌకల్లో పనిచేసే ఉద్యోగులు ప్రమాదం ఎదురైతే వెంటనే స్పందించడం మరియు సమయానికి తగ్గట్లుగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉండాలనే గుణపాఠం titanic ప్రమాదం చెప్తుంది.
titanic షిప్ మాత్రమే కాదు, కారు, బస్సు, విమానం మరియు నౌకలు వేటిని నడిపినా వెంటనే స్పందించే తత్వం, తక్కువ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం మరియు ప్రమాదం ఎదురైనప్పుడు సరైన ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచించడం పట్ల మంచి అవగాహన ఉండాలి. ఎందుకంటే ఆ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఎంతో మంది ప్రాణాలను రక్షించేలా ఉండాలి.